హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Real Life Talks. Okay, ఈరోజు ఫిష్ వచ్చిందండి, చిన్న చేపలు వంజులు. మా వీధిలో ఒక ఆవిడ తీసుకొచ్చింది. ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను చూడండి.
చేపల కాడ నేను ఏదో
మనోడు అంట పిచ్చాల గురుగాడు అంటుంది.
జల్లముళ్ళు కూర్చోబెడతావు తీయక ఇంకా.
అబ్బా.
నేను చెప్తుంటేనే
అది ఈ రెండు వెయ్యి.
ఇంకేం వద్దు.
ఇంకెద్దు మాకు. ఈ రెండు వెయ్యి.
మా వీధిలోకి వచ్చిన వంజులు ఇదిగోండి చేపలక్క.
ఎవరు చూపించారు?
హాయ్ అండి, చూసారు కదా చేపలు వంజులు, మా వీధిలోకి వచ్చిన వంజులు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈరోజు నా స్టైల్లో నేను వండుతాను, చూద్దురు కానీ. ఇదిగో చూడండి, నేనైతే ఏమేమి వేస్తానో చూపిస్తున్నాను. లాలికలు 3 లాలికలు వేసానండి. అలాగే కొన్ని మిరియాలు, ఈ లవంగ మొగ్గలు, కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. తర్వాత దింపే ముందు మళ్ళీ వేస్తానండి కొద్దిగా. కాకపోతే ఇందులో వేస్తే ఇవి మిక్సీ అవుతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. ఏం లేదండి, చాలా సింపుల్ ఈ రోజుల్లో వంటలు చేయడం అనేది కదా, ఇంతే చేయడం. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ పట్టేయాలి. ఆఫ్ చేసాను, ఆన్ చేసావా? చిన్న అల్లం ముక్క కూడా వేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక అల్లం వేయడం మర్చిపోయాను. చిన్న అల్లం ముక్క కూడా వేస్తున్నాను, ఇది కూడా చూడండి. ఈ ముక్క సరిపోద్ది, అంటే 100 రూపాయలు కదా చేపలు. ఎక్కువ అల్లం వేసినా చేప బాగా మిగలు ఉడికిపోద్ది. ఎక్కువ కూడా అల్లం వేయకూడదు, ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి.
చూడండి ఎలా కలిపి పెడుతున్నాను. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో చేసి చూడండి, ఎలా ఉంటుందో తెలుస్తుంది. అంటే ఇది ఇగురు కాదు, అలాగని పులుసు కాదు, మీడియంగా కుక్ చేస్తాను. ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. అంటే ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. మరి మీరు కూడా మీ ఒపీనియన్ కామెంట్స్ ద్వారా చెప్పండి, మర్చిపోకండి. చూడండి, కలుపుతున్నాను. ముందు ఈ మిక్స్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ వేసేసుకోవాలి. నా స్టైల్లో అన్నాను కదా, మరి ఇలా చేతిలో పెడతాం, మరి నా స్టైల్ కాబట్టి. మీ ఇంటికాడ మీరు చేసుకున్నప్పుడు చేతులు పెట్టే చేసుకోండి, బాగా వస్తుంది. అంటే చేతులతో కలిపితే ఎందుకు టేస్ట్ ఉంటుంది అంటే మురుగు దిగుతుంది మన చేతులది. మెయిన్ అది. అన్ని పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోకూడదు, కొన్ని ఇలా కూడా ఉంచుకోండి. ఇవి సెంటర్కి లైట్గా దగ్గరగా లైట్గా నేను కట్ చేశాను వీటిని. ఇవి అలాగే నేను వేసే కరివేపాకు, నేను ప్రతి కూరలో కరివేపాకు కన్ఫామ్గా వేస్తానండి. ప్రతి కూరలో కరివేపాకు లేకపోయినా టమాటా లేకపోయినా నేను తినేదే లేదు. ఇదిగోండి చేపలు ఇలా వేసేసుకోవడమే. కుక్ చేస్తున్నాడు కదా బ్యాచిలర్ అనుకున్నారేమో, కానీ కాదు, బ్యాచిలర్ని అయితే కాదు. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. రానున్న రోజుల్లో మా ఇద్దరు కిడ్స్ని కూడా చూద్దరు. కానీ ఇలాగ చూపించు చూడండి, పసుపు కొంచెం దూరంగా నేను కూడా కనిపించేలాగా పసుపు, అలాగే కారం మీరు ఎంత తినగలరో అంత మీ ఇష్టం. మేమైతే తింటాం మరి. అయితే ఇంకొక విషయం చెప్పాలండి. ఆ విషయం ఏంటంటే నేను ఛానల్ నేమ్ మారుద్దాం అనుకుంటున్నాను. ఇది ఏమో తెలీదు, I don't know. ఫ్యూచర్లో మేబీ కుదిరితే ఛానల్ నేమ్ మార్చేయచ్చు. మార్చినప్పుడు చెప్తాను మళ్ళీ మార్చే ముందు. అలాగే నేను అన్నాను కదా మార్నింగ్ డ్రెస్ మేకింగ్ గురించి, అంటే సోషల్ మీడియాలో స్టిల్ రన్నింగ్ అవుతున్న ఏంటంటే ఎక్స్పోజింగ్ డ్రెస్సులు అనమాట. ఇవి ఎవరిష్టానికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చా లేదనేది నా వైపు నుంచి ఒక క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను. నాకు తెలిసిన అందట్లో నేను ఇస్తాను, ఎందుకంటే నేను కూడా ఒక ఇద్దరు అమ్మాయిలకి ఫాదర్ని కాబట్టి వాళ్ళ కిడ్స్ ఎలా ఉంటే ఫాదర్కి మదర్కి ఇష్టమో దాని వేలోనే నేను ఇప్పుడు ఒక చిన్న వ్లాగ్ తీయాలని డిసైడ్ అయ్యాను. అందులో మన అదృష్టం బాగుండి ఈరోజు cooking కూడా ఎలా అవైలబుల్గా కుదిరింది, లేకపోతే అంతవరకు లేదండి. నేనైతే ఈరోజు మార్నింగ్ ఒకటే ఫిక్స్ అయ్యాను. ఈరోజు అయితే నేను సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఈ అనసూయ గారి గురించి, అలాగే చిన్మయ్య గారి గురించి, ఈ మ్యాక్సిమం ఈ డ్రెస్ మెయింటైన్ బాగాలేదనే ఒక సోషల్ మీడియాలో అతలాకుతలం అయిపోతుంది కదా, దాని గురించే మాట్లాడదామనే ఉద్దేశం అండి నాది. ఎందుకంటే యాజ్ ఏ ఒక ఫాదర్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో చెప్తాను. నా వైపు నుంచి క్లారిటీ అంటే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి నా పిల్లలు ఎలా ఉండాలనుకుంటానో అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ ఏ ఫాదర్గా నాకు ఆ రెస్పాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. అలాగే సోషల్ మీడియా అనేది మనం ఏదో ఎలా పడితే అలా ఉండే ఇది కాదు కదండి, దాని గురించి ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా చూద్దరు కానీ ఇది గ్యాస్ మీద పెట్టిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. చూడండి ప్రస్తుతానికి అయితే
పిండికి రాలేదే, పిండికి ఎందుకు?
చూపించేది. మామూలుగా అయితే మా అమ్మగారు చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మగారు లేరు, బయటికి వెళ్ళారు. సరే నేనే చేసి చూపిద్దాం, మగోళ్ళు చేసింది వేరు ఆడవాళ్ళు చేసింది వేరు కదా, అందుకు నేనే చేసి చూపిద్దామని ఫిక్స్ అయ్యి నేను చేస్తున్నాను. నేను cooking చేస్తానండి ఎక్కువగా. మయాన్ని కొంచెం మా అమ్మగారు బిజీ అయ్యారు, ఎలాగని ఇంకా ఖాళీగా ఉన్నాను కదా. నా స్టైల్లో ఒక అబ్బాయి చేసే వంటలు కూడా చూస్తే బాగుంటుంది కదా, దాని గురించి అదే మన ఆడియన్స్ గురించి కూడా, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా వాళ్ళ గురించి కూడా చేస్తున్నానండి. ఎంతమంది ఉన్నారనేది కాదు సబ్స్క్రైబర్స్, మనకున్నారా లేదనేది ఇంపార్టెంట్. నాకు ఒక 44 మెంబర్స్ అనుకుంటా మేబీ ఉన్నారు, వాళ్ళ కోసమే ఇది కూడా చూడండి. ఇంతేనండి, ఇలా కలిపి పెట్టేసుకుంటాం. ఈ వీడియోలో మాట్లాడేటప్పుడు ఉప్పు ఎంత వేసానో చూడలేదు నేను. ఎలా ఉన్న వీడియో కదండి, మేము తినేస్తాంలే. ఓకే అండి, ఇలా కలిపాం కదా చింతపండు.
ఓకే అండి, ఇంతే. హాయ్ అండి, కూర ఎలా ఉందో చూద్దాం. ఆల్రెడీ కుక్ అయిపోయింది. చూద్దాం ఒకసారి, చూడండి మీరు కూడా. ఇలా అయిందండి. గ్యాస్ కట్టేయడమే. ఇంకా నేను టేస్ట్ చూసి తినేసి ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటే వీడియో లెంత్ అయ్యేలా ఉంది. డ్రెస్ గురించి మాట్లాడతానను కదా, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. స్టిల్ అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please to subscribe my channel.